హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇవాళ నా యొక్క IndusInd bank credit card generate అయింది. చూస్తాను, చూడండి, మీకు ఓపెన్ చేస్తాను. చూడండి, చూడండి, నా కార్డ్ లిమిట్ వచ్చేసరికి 75,000. కానీ ఈరోజు బిల్ జనరేట్ అయింది. చూడండి ఎంత వేసారో, అరౌండ్ 4836 అనేది వేయటం జరిగింది పెనాల్టీ నాకు. చూడండి, అరౌండ్ 5000 దాకా వేసారన్నమాట. ఒక 75,000 కార్డు వాడి మినిమం బిల్లు కట్టినా సరే నాకు ఎలా 4800 అంటే అరౌండ్ 5000 బిల్ అనేది పెనాల్టీ పడింది. చూడండి, మనం బ్యాంకుల దృష్టిలో మనం బిచ్చగాళ్ళం అన్నమాట. బ్యాంకు వాళ్ళ దృష్టిలో మనం బిచ్చగాళ్ళం. బిచ్చగాళ్ళ కంటే మరీ ఘోరం. బిచ్చగాళ్ళ కన్నా ఒకసారి దానం చేసి వదిలేస్తాం, కానీ బ్యాంకు వాళ్ళు క్రెడిట్ కార్డులు వేయటం వల్ల లిమిట్లు ఇచ్చేసి వాడుకొని వాటి మీద పెనాల్టీ మీద పెనాల్టీ వేసి ఈ రకంగా మనల్ని మోసం చేసుకుంటున్నాం. దయచేసి వినండి, credit card అయితే వాడబాకండి. మన క్రెడిట్ కార్డులు కనుక వాడామంటే బిచ్చగాడితో.